పొలం వేసినాము. మేము ఇక్కడ తీసుకొచ్చి 15 రోజులు అవుతున్నది. వీళ్ళ అలసత్వంతో లేట్ అవుతున్నది, కాంటాలు త్వరగా జరగడం లేదు. దాంతో అట్టుగా ఈ అకాల వర్షానికి వరి ధాన్యం మొత్తం తడిచిపోయింది. ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. రంగుమారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి ఆదుకోవాలి. ఈ తడిసిన ధాన్యానికి కూడా నష్టపరిహారం కట్టివ్వాలని మేము కోరుకుంటున్నాము అధికారులను.
ఎన్ని ఎకరాలు పండించినావు?
4 ఎకరాలు పండించినాము. ఇది కష్టపడి పండించినాము. ఈసారి నీళ్ళు లేక కూడా రాక చాలా కష్టపడి పండించినాము. ఈ కష్టపడి పండించిన దానికి ఇప్పటికి మార్కెట్కి వచ్చినాక కూడా ఇలా అలసత్వంతో మాకు ఈ విధంగా నష్టం జరిగినది. అకాల వర్షంతో నష్టపోయినాం. తొందరగా కాంటాలు జరగక మేము నష్టపోయినాం.
ఎంత నష్టపోయినావు సుమారు?
సుమారు మేము దీనిలో చాలా నష్టపోయినాము. 4 ఎకరాలలో ఒక ఎకరన్నర 2 ఎకరాలు నష్టపోయి ఉంటాం.
ఎన్ని ఎకరాలు?
4 ఎకరాలు.
ఎన్ని రోజులు ఇక్కడికి వచ్చి?
వారం 10 రోజులు అవుతుంది. అయితే నడువుతుంది
తడిసినాయి ఇప్పుడు.
తడిసిన వాళ్ళు.
ఇప్పుడు మొన్న ఎండిందా ఏమన్నావు?
అది వర్షాలు లేక, కాలం లేక, ఇప్పుడు బోర్లు వాటర్ లేక ఎండిపోయింది. ఇప్పుడు 2 ఎకరాలు అంట ఇంకా 3, 3.5 ఇప్పుడు చేతికి వచ్చింది. ఇప్పుడు ఈ పరిస్థితి
ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది.
ఎకరన్నర అంతా ఎండిపోయింది.
ఎకరన్నర ఎంత నష్టం జరిగింది?
ఇక అయితే 30-35 వేలు.
ఎకరానా మొత్తం?
మొత్తం 40-50 వేలు ఖర్చు వస్తాయి.
ఇప్పుడు ఇది ఎంత చుట్టూ తగ్గిందా దిగుబడి? ఎంత ఉన్నది?
దిగుబడి తగ్గినట్టే.
ఎన్ని బస్తాలు అయితే అందాదా? ఎంత రావాలి?
అందాజ ఇప్పుడు 200 400 బస్తాలు రావాలి.
ఎంత వచ్చి ఉంటాయి?
ఇప్పుడు 250 దాకా వస్తుంది.
వస్తాయి. సో మొత్తానికి నష్టపోయాను అటు ఇటు.
నష్టమే.